Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వ్లాగ్లో అయితే మామూలుగా ఇవాళ పల్లీలు చట్నీ చేస్తున్నాను ఇడ్లీలోకి. దానికోసం పల్లీలు పచ్చిమిర్చి వేయించుతున్నాను. ఇది వచ్చి నేను కూడా వేయించుతాను అని చెప్పి కూర్చుని అనమాట. ఇక్కడ ఈ వంటగదిలో నాతో ఉండాలంటే చాలా ఇంట్రెస్ట్, ఎప్పుడు వంటగదిలోనే ఉంటుంది. పక్కన అయితే గిన్నెలో నీళ్ళు పెట్టాను ఇడ్లీకి ఇడ్లీ వేయడానికి. ఇప్పుడు ఇడ్లీ వేయాలి. ఇడ్లీ బ్యాటర్ చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు ఇడ్లీ వేసిస్తే పిల్ల చట్నీ చేస్తే తింటుంది అనమాట. అది ఇందాక నుంచి అదే చెప్తుంది, గమ్మున చేయి గమ్మున చేయని. టైం వచ్చేసి సెవెన్ అయింది. ఇంకా అంటే జస్ట్ ఇంకా ఫ్రెష్గా కూర్చుంది అనమాట, అంతే. ఆకలి వేస్తుంది అంటుంది ఇవాళ. ఇంకా దానికోసం అని చెప్పి రేకుల్లో ముందైతే ఇడ్లీ వేసేస్తున్నాను. ఇదైతే మీషోలో తీసుకున్నాను, చాలా బాగున్నాయి స్టీల్వి. నేను ఇలా ఫోర్ సెట్స్ ఒకటే తీసుకున్నాను, ఫోర్ వచ్చాయి అంతే. పక్కనైతే పాలు పెట్టాను, కొంచెం పాలు ఉన్నాయి చూసారా గ్లాస్లోను. గ్లాస్లో పాలు సగం సగం తాగి అక్కడ పెట్టేసింది, నేను తాగినని. నెక్స్ట్ అయితే కొంచెం ఇడ్లీ ఫస్ట్ గిన్నెలో ఉంటుంది కదా, గిన్నెలోకి నీళ్ళు కొంచెం పోసుకుని ఒక టూ మినిట్స్ ఉంచాను. తర్వాత దానికి పెట్టేసి లిడ్ క్లోజ్ చేసుకోవచ్చు. నేను రెండు మూడు రేకులే పెట్టాను, నాలుగు రేకులు పెడితే లిడ్ లిడ్ అయితే క్లోజ్ చేసుకుని దానికి లిడ్ క్లోజ్ చేసి గట్టిగా క్యాప్లో పెట్టేయచ్చు. కానీ నేను మూడు రేకులే పెట్టాను కాబట్టి అవసరం లేదు. ఇంకా దాని మీద క్లోజ్ చేసి ఇడ్లీ అయితే పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇంకా చట్నీ చేయాలి. అయితే పువ్వుల్లో వచ్చి చూడండి ఎంత బాగుందో. కాకపోతే నాకు ఒక చేతిలో హ్యాండిల్ చేయడం కష్టమైందో, చేతిలో వీడియో తీస్తూ ఇంకో చేతితో తీయడం కష్టమైంది. అయితే ఈ చట్నీ అయితే చేయాలన్నమాట. ఇప్పుడు దాంట్లో కొంచెం చింతపండు, ఉప్పు, అలాగే ఒక ఇంకో పచ్చిమిరపకాయ పడుతుంది, కొంచెం గుల్లపప్పు కూడా వేసాను. అందుకని ఇగోండి అందాక పిల్లకైతే నేను ఇంకా చట్నీ చేయలేదు, కారపొడి అయితే వేసి ఇచ్చేసాను. కొంచెం నెయ్యి వేసి కారపొడి వేసి ఇచ్చేసాను అనమాట. వదిన అయితే కారపొడి పంపించింది, మొన్న చేసి పంపించింది, ఆ కారపొడి అయితే పంపించేసాను. నెక్స్ట్ అయితే మేము చిన్న ఫంక్షన్కి వెళ్ళాము ఈరోజు. ఆ ఫంక్షన్లో అయితే పొట్టిది మార్నింగ్ బయలుదేరాము, మధ్యాహ్నం వచ్చాము ఫంక్షన్కి వెళ్ళి. ఇంకా ఆ టైంలో అయితే ఏం అవ్వలేదు. అక్కడ పిల్లలు అది ఉన్నారు, బెలూన్స్ అన్నిటితో అయితే ఆడుకుంటుంది. ఇది భోజనం చేసాకైతే ఆడుకుంటుంది. భోజనం కూడా సరిగ్గా చేయలేదు, కొంచెమే తింది. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చేసాక మొదలుపెట్టిందండి రచ్చ. ఇలా డ్రెస్ వేసుకుని టవల్ ఒకటి ఇలా కట్టుకుని సారస్తారని సాంగ్ ఉంటుంది కదా బిజినెస్ మ్యాన్లోను, ఆ సాంగ్ అయితే డ్యాన్స్ చేస్తుంది. ఇంకా ఎవరో చూసి ఎక్కడో చూసిందట వేయడము, ఎవరినో చూసిందట. అప్పటి నుంచి ఆ పాట పెట్టమని తినేస్తుంది. సరే అని పాట పెడితే స్టెప్స్ అన్నీ ఇంకా ఆడ ఆ సాంగ్లో కాజల్ ఎలా వేసుకుంటుందో అలా ఒక ఇలా కప్పుకుని ఇదేదో మోడర్న్ ట్రెండింగ్ డ్రెస్ అట ఇలా చెప్తుంది. చూడండి సేమ్ వాళ్ళు ఎలా చేస్తే ఇంకా అలా చేస్తుంది, ఆ టవల్లో అలా పెట్టుకుని. ఈ పిల్లకైతే డ్యాన్సింగ్ ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్, బాగా డ్యాన్స్ చేస్తుంది. అంటే ఇంకా ఇప్పుడంతా తెలియదు కానీ చేస్తుంది, ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది, డ్యాన్స్లో ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది. దీనికి ఫ్యూచర్లో నేర్పించాలి కొంచెం, పిల్లలు ఎదిగాకైతే డ్యాన్స్ అన్నీ నేర్పిస్తాం అనమాట. స్విమ్మింగ్ కూడా ఇంట్రెస్ట్ ఉంది, స్విమ్మింగ్ కూడా నేర్పించాలి.
చూడండి ఎలా చేస్తుందో డ్యాన్స్లు, ఒళ్ళంతా తిప్పేసుకుంటూ మరీ చేస్తుంది. ఒక ఒక సాంగ్ అయిపోయాక ఒక సాంగ్కి, ఒక సాంగ్ అయిపోయాక ఇలా ఒక త్రీ సాంగ్స్కి లైన్గా డ్యాన్స్ చేస్తూనే ఉంది. అలాగా చూడండి, నేను ఇంకా ఇంట్లో పని ఆపేసి వీడియో తీస్తూనే ఉన్నాను. అలా సాంగ్స్ ఈవినింగ్ ఈవినింగ్ టైం ఏంటంటే సాంగ్స్ పెట్టి డ్యాన్స్ చేయిస్తూ ఉంటాను, అలవాటు చేస్తాను. అలాగా అలా డ్యాన్స్ అలవాటు చేస్తే పిల్లలకి కూడా కొంచెం యాక్టివ్గా, పిల్లలు కూడా యాక్టివ్గా ఉంటారు కదా, అందుకని. దీని ఎక్స్ప్రెషన్స్ కూడా చూడండి, పాట కూడా పాడేస్తుంది, అది ఎక్స్ప్రెషన్స్ చేస్తూ కూడా పాట పాడేస్తుంది. అదిగో వాళ్ళు అలా చూసుకుంటారనమాట మధ్యలోను, ఏంటో డ్రెస్ సెన్స్ ఏంటో అదేంటో అది ఎక్కడ చూసిందో డ్రెస్సులు అవిని అలా పెట్టుకోవడం అది ఇది. చూడండి ఎలా పెట్టుకుందో, అది మోడల్ డ్రెస్ అమ్మా, ఇది ఇంతేనమ్మా అంటుంది.
డాన్స్ చేశాను, బాగుందా? ఎలా చేశాను? పాటలు పెట్టుకొని డాన్స్ చేస్తున్నాను కదా. కామెంట్ చేయండి, కామెంట్ చెప్పండి లింక్లో.
నువ్వు ఏ పాటకి డ్యాన్స్ చేస్తున్నావు
నేను
చెప్పు, మర్చిపోయావా?
పాడు చేస్తున్నా ఊరింటి పాడ.
గోల్డెన్ స్పారోనా? బాగా చేస్తున్నావు నువ్వు.
Thank you.
నువ్వు ఆ టవల్ ఎందుకు పెట్టుకున్నావు అలా చెప్పు. అది ఆ టవల్ అలా ఎందుకు పెట్టుకున్నావు?
మాట దశలు అలా పెట్టుకోవాలి.
మోడల్ డ్రెస్ అలా పెట్టుకోవాలా? నీకు ఎవరు చెప్పారు? అది మాట్లాడట్లేదు, ఆడ ఆడేసుకుంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే బిర్యానీ చేస్తున్నాను. నైట్ మార్నింగ్ భోజనం భోజనాలు అక్కడ చేసాం కదా ఫంక్షన్లో. ఇంకా నైట్ అయితే ఏం చేయాలి, మళ్ళీ కర్రీ వండాలి, రైస్ పెట్టాలి, ఇవన్నీ అంత అవసరం లేదని ఇంకా సింపుల్గా అయితే బిర్యానీ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తామండి నేను బిర్యానీ, చాలా ఈజీగా అయిపోతుంది నాకు. ఒక ఫైవ్ మినిట్స్లో అన్నీ వేయించేసి మూత పెట్టేస్తాను అన్నమాట, కుక్కర్ మూత, అంత ఈజీగా ఉంటుంది. ఇంట్లో క్యారెట్ లేదు, బంగాళదుంపలు ఒకటే ఉన్నాయి. ఇంకా బంగాళదుంప పచ్చిమిర్చి వేస్తాను. ఎలాగా ఏముందండి బిర్యానీ అంత కామనే కదా, నేను ఓన్లీ నెయ్యితోనే చేస్తాను బిర్యానీ, చాలా కమ్మగా ఉండాలని. నెయ్యితో నెయ్యి వేసి అందులో కొంచెం బిర్యానీ సామాన్లు అన్నీ వేసేసి కొంచెం ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బంగాళదుంపలు వేయించేస్తాను. నెక్స్ట్ అయితే కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేయించేసి ఒక అది కొంచెం వేగాక దానికి సరిపడా సాల్ట్, అలాగే బిర్యానీ మసాలా కారం ఉంటుంది కదా, బిర్యానీ కారం అన్నీ వేసి వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేస్తాను. ఇంతే బిర్యానీ అయిపోతుంది. ఇంకా నైట్ అయితే తినేసాము. That's our vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్.